రామగిరి మండలం సర్వసభ్య సమావేశం సాదాసీదాగా జరిగింది. ఈ మేరకు బుధవారం రామగిరి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఆరెల్లి దేవక్క అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశం సాదాసీదాగా జరిగింది. సమావేశంలో పాల్గొన్న పలు శాఖల అధికారులు తమ శాఖ నివేదికను సర్వసభ్య సమావేశంలో చదివి వినిపించారు. విద్యుత్ శాఖపై లొంక కాసారం సర్పంచ్ ఎండి మంజూర్ గ్రామంలో లూజ్ పోల్స్ వేయాలని ఏఈఓకు విన్నవించగా, బేగంపేట ఎంపీటీసీ కరుణ గ్రామంలో మూడు మరియు పదవ వార్డుల్లో ఇనుప విద్యుత్ స్తంభాలను తొలగించాలని కోరారు. అలాగే మిషన్ భగీరథ పథకంపై ఏఈఓ శృతి నివేదిక సభకు నివేదించగా, పన్నూరు సర్పంచ్ అల్లం పద్మ కొన్ని గృహాలకు పైప్ లైన్ గురించి విన్నవించారు. ఎంఈఓ సంపత్రావు సభలో నివేదిక చదువుతూ నూతనంగా నిర్మించిన తమ కార్యాలయానికి నీటి కనెక్షన్ కోసం లక్ష యాభై వేల రూపాయల నిధులు మంజూరు చేయాలని సభకు తెలిపారు. కాగా మండల సర్వసభ్య సమావేశానికి గైర్హాజరు అయిన అధికారులకు నోటీసులు జారీ చేయాలని ఎంపీపీ దేవక్క ఎంపీడీఓ రమేష్ కు సూచించారు. ఎంపీడీఓ చర్యలు తీసుకోకపోతే ఎంపీడీఓపై తానే కలెక్టర్కు ఫిర్యాదు చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రమేష్, డిప్యూటీ తహసీల్దార్ రాకేష్ రెడ్డి, అధికారులు మహేందర్ రెడ్డి, భాస్కర్, దుర్గా ప్రసాద్, హరికృష్ణలతో పాటు single window chairman Inuganti Bhaskar Rao, vice M P P Kapuraboina Sridevi, ఎంపీటీసీలు మేడగని ఉమా, కరుణ, తీగల స్వప్న, ధర్ముల రాజసంపత్, సర్పంచ్లు బడికల విజయ, ఎండి మంజూరు, అల్లం పద్మ, మైదం కుమార్, పల్లె ప్రతిమ తదితరులు పాల్గొన్నారు.